నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ రవీంద్రరావు నేను ఇద్దరు మా ఇద్దరు సమక్షంలో నేను కిప్పాడు సంపద మీద కంప్లైంట్ ఇవ్వలేదు అని ఒక పోలీస్ అధికారిగా నేను అధిక స్పందించడానికి ఇబ్బంది వచ్చాను నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసు వాళ్ళు కేసులు చేయడానికి మూడు రకాలు ఉంటాయి ఒక డైరెక్ట్ కంప్లైంట్ అన్నా మాకు కంప్లైంట్ అన్నా మాకు లేదా సుగమోటో ప్రిన్సిపల్ చేయొచ్చు పేపర్లకి అంతే ఎలా ఉంటే సుగమోటో కని చేయొచ్చు అది కాకుండా కేసు వాళ్ళ రిస్టర్ కాదు కదా అని నేను అడిగాను లేదు నేను ఎక్కడ సంతకం చేయలేదు నేను పోలీస్ స్టేషన్ పోలేదు ఎంబరే నువ్వు పోకుండా ఎఫ్ఐఆర్ మీద సంతకం అయినట్టు కానీ అప్పుడు త్రిపారం సంపత్ అతను సెల్లో ఫోటోలు నుండి చార్జ్షీట్ చూచాడు అందులో ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ మీద ఇది సంతకం ఉంది అప్పుడు చూసి నాకైతే తిరగదు అప్పుడు మాధవి మేడం గారు ఉంది ఇన్స్పెక్టర్ ఆమెనైతే మా డైరీకి వచ్చి కంప్లైంట్ చేయమన్నారు కానీ నేను చేయను అన్నాను అక్కడ ఏమైనా సంతకం చేయవచ్చు మర్చిపోయి ఉండొచ్చు అన్నారు అది కాదయ్యా నువ్వు సంతకం చేశావా చేయలేదు తెలియదు ఒకటే అడుగుతున్నాను తిప్పారా సంపతి నేను డబ్బులు డిమాండ్ చేశాడా ఏ రోజైనా ఏ రోజు తిప్పార సంపద నా దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదు అని చెప్పాడు రవీంద్రరావు నేను మరి ఎందుకు కంప్లైంట్ చేశావో అని అడిగాను లేదు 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 తిప్పారాపు సంపత్ ఒకటి ఒక లెటర్ తీసుకొచ్చి మాకు ఇచ్చాడు దాన్ని మేము చదువుకో అన్నాడు తర్వాత మాత్రం ఇద్దరు పేరు వ్యక్తి వచ్చేవి మరి ఆ వ్యక్తి అయితే ఆ వ్యక్తి మీద కంప్లైంట్ చేయాలి పోనీ తిప్పారాపు సంపత్ మీద ఆ వ్యక్తి పైన డిమాండ్ చేసిన మీద కంప్లైంట్ బాగుంది మరి పదకొండు మంది మీకు జైలు ముందు వెళ్ళారు మీ స్టేట్మెంట్ ఆధారంగానే కదా పోలీసులు చేసిందే నేను ఇక్కడ సీఐ పట్కర్ తగ్గాను నా దగ్గర ఎవరు పట్కరా అవసరం లేదు జరిగితే జరిగితే ఇప్పుడు ఏం కావాలని అడిగాను అప్పుడు మా చెప్పారు మేము ఒక రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఆశించడం లేదు మాకు జరిగిన నష్టాన్ని నువ్వు ఏం చేయగలవు ఏం చేసినా పూల్చుకోలేదు ఎందుకంటే మా దాంట్లో ఒక ఉద్యోగం కోల్పోయింది దట్టు మేము దరిద్రం అన్యాయంగా నా మీద కేసు పెట్టుకోవాలని మాట్లాడలేదు సరే ఈ విషయాన్ని మనం తర్వాత మాట్లాడదాం చర్చిద్దామని చెప్పి అప్పుడు అక్కడ నుండి ఇద్దరు జరిగింది